రైట్, వినిపిస్తుందండి చిట్టిబాబు గారు? సో మళ్ళీ వస్తాను, మీరు టెక్నికల్ ఇష్యూ వచ్చింది కాబట్టి. మొత్తం శివభారతి గారు, షర్మిల గారు, రాజశేఖర రెడ్డి గారి
చిట్టిబాబు గారు భలే కామెడీ మాట్లాడుతున్నారు.
అంటే నేను చెప్పలేకపోతానని మీరు విన్నారు కదా ఆ పదం, చెడబుట్టారు అన్న విధంగా మాట్లాడారు. అంటే అదేంటి, ఒక పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు, విమర్శించాక
తప్పుడు మాటలు మాట్లాడారు. పార్టీ అధ్యక్షురాలు పక్కన పెడితే మా ఒక మహిళకి ఇవ్వాల్సిన గౌరవం కూడా ఇవ్వకుండా మాట్లాడటం సిగ్గుచేటు. ఆయన రాజకీయ విశ్లేషకుడిగా ఉండడం, దాన్ని మీరు డిబేట్కి పిలవడం అది కొంచెం శోచనీయంగా ఉంది. నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాదు.
అంటే ఎవరి అభిప్రాయాలు, ఇప్పుడు చాలామంది విశ్లేషకులు ఉన్నారు, వాళ్ళలాగానే చిట్టిబాబు గారు కూడా ఒక విశ్లేషకుడిగా ఆయన అభిప్రాయాన్ని రాష్ట్ర ప్రజలకి పంచుకుంటూ ఉన్నారు.
అసలు నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే విద్యాసాగర్ గారు ఏదో మాట్లాడుతున్నారు.
మాట శివపార్వతి గారు ఒక మాట. ఇప్పుడు ఎవరెవరిని పిలవాలి కాబట్టి ఎవరైనా పిలిచేస్తారా? అంటే ఇప్పుడు మీరు, నేను ఎవరిని ఆయన సజ్జల రామకృష్ణ వాడు అన్న దానికే మీరేమన్నారు, గౌరవం ఇవ్వాలా మర్యాద ఇవ్వాలి కదా అన్నారు.
అదే
మరి రాజశేఖరుడి కడుపులో చెడబుట్టింది అన్నారు, మరి మీరేం ఖండించారండి?
ఆయన ఏమంటున్నా ఈయనేం మాట్లాడట్లేదు. నాయుడు గారు నల్లగొండ వింటున్నారు.
ఒక ఆడ లేడు పట్టుకొని మీరు మాట్లాడుతుంటే మీరేం ఖండించారండి?
తప్పు దాన్ని ఖచ్చితంగా, అందుకని శివభారతి గారిని అడుగుతా ఉన్నాను.
ఆయన ఎవరండి చెప్పడానికి?
అదే
రాజశేఖర రెడ్డి కడుపులో ఎవరు పుట్టాలా?
అసలు ఇంకొకటి ఏంటంటే దారుణంగా మాట్లాడుతున్నాడు.
ఏం మాట్లాడతారండి?
ఏంటంటే చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకుంది డ్రామా అంటే 50 కోట్లు ఖర్చు పెట్టారంట.
బుద్ధి లేని మాటలు కాకపోతే కడుపుకు అన్నం తినే మాటలైనా అవి, లేకపోతే ఏమైనా గడ్డి తినే మాటలైనా, ఇంకేమన్నా మాట్లాడే మాటలా?
మరి ఈయన ఏ డ్రామాతో ఢిల్లీ వెళ్ళి మీటింగ్లు ఢిల్లీ వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తుంటే వెళ్ళి దానికి సంఘీభావం తెలిపారు.
షర్మిల గురించి మాట్లాడు ఏం మాట్లాడతాడు?
అంటే జిల్లాకు 15 కోట్లు అల్లర్లు సృష్టించమనే జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా జిల్లా ప్రెసిడెంట్ పంపించారు డబ్బులు. మరి ఆ ప్యాకేజ్ తీసుకునే కదా వీళ్ళు గాంజా బ్యాచ్ రెచ్చిపోయి ఎలా పడితే అలా విధ్వంసకరంగా దాడులు చేయడం, వాటిని మళ్ళీ పెట్టుకొని ఆ ఫోటోలు పెట్టుకొని ఇక్కడ ఏదో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు అనే ఒక ఇది చేయడం, అంటే ఏమీ లేక వచ్చిన ఎన్డీఏ మీద ఏం చేయడానికి సోర్స్ లేక ఎలాగోలా దింపేయాలి ముందు అర్జెంటుగా. వచ్చి 40 రోజులు కూడా కావట్లా, ముందు రాష్ట్రపతి పాలన పెట్టాలి. ఇది ఈ అంశం మీద పనిచేసే ఆ వ్యక్తి గురించి ఈయన వెళ్ళి ఢిల్లీ వెళ్ళి కనుక్కొని వచ్చాడంట, ఏం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జరిగినా కూడా ఏ రోజు బయటికి రాని పెద్ద మనిషి ఢిల్లీ వెళ్ళొచ్చాడు.
వెళ్ళకూడదా ఏంటి శివభారతి గారు?
ఇలాంటి పెద్ద మనుషులు మళ్ళీ మీరు డిబేట్ లో కూర్చోబెట్టి మాలాంటి వాళ్ళు స్పందించమంటే నవ్వాలా, ఏడవాలా, తిట్టాలా?
కాదండి, ఇప్పుడు ఎవరి అభిప్రాయాన్ని వారు వెలబుస్తూ ఉంటారు. సో వారు
అదే ఒకటి నాయుడు గారు, అభిప్రాయం ముసుగులో అసత్యాలు ప్రసారం చేస్తే, అసత్యాలు మాట్లాడితే ఖండించే బాధ్యత అందరికీ ఉంటది, ఆయనకే కాదు. డెమోక్రసీ అంటే వాక్ స్వాతంత్రం హక్కు ఉందంటే బూతులు మాట్లాడమని కాదు, దానికి ఒక పరిమితి ఉంటది, ప్రతి హక్కుకు పరిమితి ఉంటది.
కాదు, ఇప్పుడు వారు ఢిల్లీ వెళ్ళి ఆ యొక్క రాష్ట్ర పౌరుడిగా
ఆయన వెళ్ళొచ్చు, ఆయన రైట్, అది దాన్ని ఎవరు కాదనట్లేదు. కానీ షర్మిల చెడబుట్టింది, అర్హురాలు కాదు. పనికి మాల మాటలు మాట్లాడతారు. వివేకానంద రెడ్డి చంపితే మాట్లాడే దిక్కు అట్లా కాదు.
అయ్యా ఆయన కట్ అయిపోయారు, ఫ్రీజ్ అయిపోయారు, మళ్ళీ వస్తారు ఖచ్చితంగా. ఆయన్ని ఇది ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోమందాం.
కాదు కాదు, ఒక మాట నాయుడు గారు, అట్లా కాదు. వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో చంపితే దిక్కు మొక్కులే, ఒక నా కొడుకు మాట్లాడడంలే ఆ కేసు గురించి, ఒక లంబడి కొడుకు మాట్లాడుతున్నాడు ఆ కేసు గురించి.
పోనీలేండి పోనీలేండి, ఆ పదాలు వద్దులేండి. విద్యాసాగర్
ఆగండి నాయుడు గారు మాట్లాడతారు మీరు కూడా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి షర్మిల గురించి మనకెందుకంటే టాపిక్, నువ్వు సపోర్ట్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసుకో, ఎవడు వద్దన్నాడు.
గారు
రాజశేఖర్ నువ్వు ఏం పొగుడుకుంటా పొగుడుకో. ఇప్పుడు గివ్ రెస్పెక్ట్ అంటే మనం ఒకరికి రెస్పెక్ట్ ఇవ్వాలా అనే ఇది లేదా? అంటే మర్డర్ చేసినా నీకు గొప్పోడే, రేపులు చేసినా గొప్పోడే, రాష్ట్రాన్ని సంఖ నాకిపించినా గొప్పోడే, రాష్ట్రాన్ని గంగలో కలిపితే మంచోడే. అంటే నీ దృష్టి, నీ కోణం మంచిది, నీ కోణం చాలా గొప్పది. ఏం మాట్లాడతారండి? మాకెందుకండి ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారండి నాయుడు గారు?
రైట్, వారి అభిప్రాయం వారి అభిప్రాయాన్ని వారు వెళ్ళబుచ్చుతూ ఉంటారు.
కొద్దిగా అభిప్రాయం కాదండి, అభిప్రాయం ముసుగులో అభిప్రాయానికి కూడా హద్దు ఉంటది, గుర్తుపెట్టుకున్నాడు గారు.
ఇంతకే క్యాండిడేట్ లేరు,
నేను ప్రాథమిక హక్కులు, మీరు అభిప్రాయం గురించి మాట్లాడుతున్నారు,
వస్తారు, మళ్ళీ వస్తారు.
కనెక్ట్.
ప్రాథమిక హక్కులు కూడా రాజ్యాంగ ప్రకారం సంక్రమించినటువంటి ప్రాథమిక హక్కులు కూడా ఒక పారామీటర్ ఉంటది. ఇప్పుడు నాకు హక్కు ఉంది కదా అని చెప్పేసి, లేకపోతే ఇంకొకరికి హక్కు ఉంది కదా అని చెప్పేసి బట్టలు ఇప్పించేసి రోడ్డు మీద కూర్చుంటే పోలీసులు గమ్మున ఉంటారా చెప్పండి? బరితెగించి మాట్లాడడం ఏంటంటే, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి మాట్లాడండి రా బాబు అంటే ఒక లంబడి కొడుకు వచ్చి మాట్లాడేవాడు లేడు. ముందర వైసీపీ పార్టీ నుంచి వివేకానంద రెడ్డి క్యారెక్టర్ గురించి మాట్లాడతారు, వివేకానంద రెడ్డి పెళ్లిళ్ళ గురించి మాట్లాడతారు, వివేకానంద రెడ్డి బిడ్డల గురించి మాట్లాడతారు. ఈ సంస్కార హీనులతో మమ్మల్ని ఎందుకు కూర్చోబెడతారండి? ఇలాంటి వాళ్ళతో డిబేట్ చేస్తే మా కొంపలో మాకు అన్నం పెట్టరు మీరు చేసే పనులకి. మీరు ఇలాంటి వాళ్ళతో డిబేట్ చేసి తిట్టించుకొని పనికి మాలతో అంతా డిబేట్లు చేస్తే మాకు ప్రతి ఫ్యామిలీ ఒకటి గమనిస్తూ ఉంటది కదా.
గారు విద్యాసాగర్ గారు, ఆయన మిమ్మల్ని అఘోరంగా మాట్లాడలేదు, దయచేసి ఆగాలి మీరు, దయచేసి ఆగండి.
నన్ను కాదండి, నన్ను కాదు, నన్ను మాట్లాడడం లేదు.
చిట్టిబాబు గారు లైన్లోకి.
ఇప్పుడు it is not the question, it is not a question, it is we are representing from the party, it is not my personal, is not my personal, is not personal to the ఆమె janasena నుంచి శివపార్వతి గారు. We are representing from the parties, we should respect the public. అంటే what public aspirations, that is the main important అనుకున్నప్పుడు వివేకానంద మర్డర్ కేసు గురించి ఒక లంబడి కొడుకు ఎందుకు మాట్లాడడం లేదు చెప్పండి?
సో మీరు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి, దాని మీద ఉద్యమించండి.
ఇప్పుడు అట్లా కాదండి,
మాజీ ఎంపీ హత్య కేసు మీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు మీరు దాని
నో నో నో,
అందుకే కదండి కోడి కత్తి కేసు, బాబాయ్ గొడ్డల పోటు కేసు గురించి ఖచ్చితంగా
మీద మీరు ఉద్యమం చేయండి, ఎందుకు మాట్లాడటం లేదని.
అందుకోసమేనండి, అందుకోసమే.
విచారణ జరిగిద్దని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు కదా,
అరే అరే మర్డర్లు లిటరల్ గా
ఇప్పుడు వాళ్ళు చేయలేకపోయారు 5
జరుగుతున్నాయి కదా ప్రాసెస్.
మర్డర్లు చేస్తే, లిటరల్ గా మర్డర్లు చేసి పార్సల్
సంవత్సరాలు, వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి మీరు చేయండి.
వాళ్ళు చేయలేకపోతే మేము చేస్తామనే చెప్తున్నారు.
తీసుకొచ్చి ఇండ్ల ముందర పార్సల్ ఇచ్చిన సంఘటనల మీద ఒక లంటి కొడుకు మాట్లాడే ఏంటంటే,
వాటి మీద మీకు అధికారం వచ్చింది కదా విద్యాసాగర్ గారు, 5 సంవత్సరాలు ఉంది మీ ప్రభుత్వం.
నేను నాకు అధికారం వచ్చింది కాబట్టి నేను ఏదో చేస్తానట్టు కాదండి.
ఈ 5 సంవత్సరాల్లో ఇప్పుడు మీరు ఏవైతే ఇప్పుడు మనం ఏదైతే డిస్కస్ చేసామో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోండి.
నేను అనేది కాదు, నేను ఇప్పుడు కాదు కాదు
ఆ సాక్ష్యాధారాలన్నీ కూడా సక్రమంగా కోర్టుకు సబ్మిట్ అయ్యేటట్టు యాక్షన్ తీసుకోండి ఈ ప్రభుత్వం.
నేను తీసుకుంటదండి అన్ని యాక్షన్.
ఫస్ట్ ఇంకోటి ఏంటంటే బ్రహ్మనాయుడు గారు, ఆయన చిట్టిబాబు గారు షర్మిల మీద పర్సనల్ అటాక్ చేయకూడదు.
అట్లా కాదు, నేను అన్ని యాక్షన్ తీసుకుంటారు, ప్రాపర్ గా గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటది. నేనేమంటానంటే వీటి గురించి మాట్లాడకుండా కేవలము ఏమి చేసినా, ఎంత పనికి మాలిన పనులు చేసినా మొత్తం దేవుడనో దయ్యమనో మాట్లాడి పక్కన విమర్శించే సైకో.
ఇప్పుడు ఆవిడ మాట్లాడిన విషయం ఏంటి, అసెంబ్లీకి రాకపోవడం తప్పు అంటుంది. అది తప్పా కాదా? అది చెప్పట్లేదు కదా చిట్టిబాబు గారు. ఎక్కడో ఢిల్లీకి పోయాడు, ధర్నా చేశాడు, ఆ ధర్నా మేము